Hi, welcome to Maheswari Nandagiri channel. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మా ఇంట్లో ఈరోజు వంకాయ చింతాకేసి పప్పు చేస్తున్నామండి. అది ఎలాగనో వీడియో ద్వారా మీకు చేసి చూపిద్దామని వీడియో చేస్తున్నానండి. ఓకే అండి, పప్పు ఎలా చేయాలో ప్రాసెస్ చే ముందుగా వంకాయలు ఇలా సన్నగా కోసి పెట్టుకోవాలండి, పొడుగుగా. నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి, లేకపోతే ఈ వంకాయలు అనేది నల్లగా కమిలిపోతాయి. చూడండి, ఇలా కడిగి పెట్టుకోవడం వల్ల ఎంత తాజాగా బాగుంటాయి. అలాగే సన్నగా తరిగిన టమాటా పండ్లు, ఆనియన్, పచ్చిమిర్చి అండి. ముందుగా కడిగి పెట్టుకున్న చింతాకు అండి, చింతాకు కూడా వేసుకోవాలా. చింతాకు వేస్తున్నాం కాబట్టి చింతపండు ఏం అవసరం లేదండి, చింతాకి చింత చిగురు సరి సరిపోతుంది. టేస్ట్కు సరిపోయేంత ఉప్పు అండి. అలాగే కొద్దిగా పసుపు అండి. అలాగే కొద్దిగా నూనె అండి. నూనె వేయడం వల్ల పొంగు రాకుండా ఉంటుంది. చూడండి, వంకాయలు మెత్తగా ఉడికిపోయినాయి. టూ విజిల్స్ పెట్టుకుంటే చాలండి, ఇలాగ మెత్తగా ఉడికిపోతాయి. పప్పు మెత్తగా నలుపకూడదండి, ఇలాగ కచ్చాబెచ్చగా ఉంటే బాగుంటుంది పప్పు. పప్పు తిరువాత పెట్టుకుందామండి. అయితే నూనె వేడయింది, తిరువాత గింజలు వేస్తాను. నెక్స్ట్ ఆనియన్ అండి. చూడండి, ఆనియన్ ఇలా గోధుమ కలర్గా వచ్చినాయి కదా లైట్గా. నెక్స్ట్ ఇంకా కరివేపాకు వేసుకుందామండి. ఇది బాగా వేగినాక ఇంకా పప్పులో వేసుకోవాలండి.
తర్వాత అయితే ఏ రెడీ అయిపోయిందండి. దీంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో లేదు, వేయలేదు. మీరు మీరు అయితే చేసేటప్పుడు అయితే కొత్తిమీర వేసుకోవచ్చు. పప్పు మనము కుక్కర్లో అన్నీ వేస్తాం కదండి, వంకాయ, టమాటా, చింత చిగురు అన్నీ దాంట్లో అయినా కొత్తిమీర వేసుకోవచ్చు, కొద్దిగా తిరువాతలో అయినా వేసుకోవచ్చు. పప్పు అయితే బాగుంటుంది కొత్తిమీర వేయడం వల్ల. నేను లేదు కాబట్టి వేయలేదు. ఇంకా పప్పులో తిరువాత వేసేసుకున్నామండి. చూడండి, వంకాయ చింత చిగురు పప్పు రెడీ అయిపోయిందండి. వంకాయ చింత చిగురు పప్పు అనేది చాలా బాగుంటుంది. చపాతీలేకైనా బాగుంటుంది, చ సంగట్లైనా బాగుంటుందండి. సంగట్లేకైతే ఇంకా సూపర్గా ఉంటుంది వంకాయ పప్పు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.